గిరిజనులు, మరి మైనారిటీలు, వ్యవసాయ కూలీలు వాళ్ళ ఇళ్ళకు పోయి ఈ సన్న బియ్యంతో వండిన భోజనం కార్యక్రమంలో మీరు పార్టిసిపేట్ అవుతున్నారు. మరి ముఖ్యమంత్రి గారు కూడా నేను వారికి సూచించి భద్రాచలంలో కూడా వారు ఒక నిరుపేదల ఇంట్లో ఈ సన్న బియ్యంతో మరి భోజనం చేశారు. మరి అదే కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారు, అగ్రికల్చర్ మినిస్టర్ పాల్గొన్నారు. నేను నా జిల్లాలో పాల్గొన్నా, చాలా మంది మంత్రులు వాళ్ళ వాళ్ళ జిల్లాలో పాల్గొన్నారు, చాలా మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ పాల్గొన్నారు. కానీ ఇంకా లోతుగా మీ అందరికి ఈ ప్రోగ్రాం తీసుకుపోవడానికి, మీ అందరి సహకారం కోరడానికి, ప్రభుత్వానికి పార్టీకి మంచి పేరు తీసుకురావడానికి, మీ అందరి సహకారం కోరడానికి ఈరోజు నేను ఈ వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసిన. మీరు ఎంపీలు మరి మీ 7 అసెంబ్లీ నియోజకవర్గాలు తిరగండి ఈ కార్యక్రమంలో, ఎమ్మెల్యేలు మీ మండలాలను తిరగండి, ఎమ్మెల్సీలు మీ పరిధిలో ఉన్న అన్ని కాన్స్టిట్యూన్సీ తిరగండి, కార్పొరేషన్ చైర్మన్లు మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడికి పోండి. తప్పనిసరిగా దానికి సరి అయిన మీడియా కవరేజ్ వచ్చే విధంగా చూసుకోండి అని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. మిత్రులారా, ఈ ప్రోగ్రాంలో ప్రోటోకాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా పాల్గొనండి తప్పనిసరిగా. మరి ఈ ప్రోగ్రామ్ ని మరింత లోతుగా తీసుకుపోవాలి. ఇది చాలా గొప్ప కార్యక్రమం అని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఇది పూర్తిగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రోగ్రామ్ అనే విషయం కూడా మీరు స్పష్టంగా తెలియజేయాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మరి అదే విధంగా ఇప్పుడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మొదలవుతుంది. మీ అందరికీ ఒక శుభవార్త చెప్తున్నాను. నిజంగా మనం అందరం గర్వపడే విధంగా మన ప్రభుత్వం పనితీరు, మన వ్యవసాయ శాఖ పనితీరు, మన ఇరిగేషన్ శాఖ పనితీరుతో స్వతంత్ర భారతదేశంలో
ఉంది ఒక షర్ట్ అండ్ బౌండరీ వాల్ అంటున్నాను.
స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండని వరి పంట.
Subscribe us and press the bell icon for more interesting updates.